విజయమ్మ వాళ్ళ ఇంటి దగ్గర కేశవ బండి చూసి ఆ సింధూర అయితే లోపలికి వెళ్తూ ఉంటుంది. అసలు మామయ్య గారు ఇక్కడ ఎందుకు వచ్చారు అని అయితే చూసుకొని లోపలికి వెళ్తూ ఉంటుంది. ఇక విజయమ్మ అయితే కేశవతో ఇలా అంటూ ఉంటుంది, ఆవిడ్ని నేను ఇంటికే తీసుకొచ్చి ట్రీట్మెంట్ చేపిస్తున్నాను కేశవ గారు, మీ నుంచి ఏ నిజం ఎలాగో రాదు కాబట్టి ఆవిడ ద్వారా నిజం తెలుసుకోవాలని ఆవిడని ఇక్కడికే తీసుకొచ్చాను. అలా అయితే మీరు మాట మాటికి వస్తారు కదా, మీకు తెలియాల్సిన నిజం కూడా నాకు తెలియాలి అని చెప్పి అంటూ ఉంటుంది విజయమ్మ. ఇక సింధూర్ అయితే అక్కడికి వచ్చి అలా చూస్తూ ఉంటుంది. ఇక విజయమ్మ అయితే సింధూరని చూసి అలా చూస్తూ ఉంటుంది. ఇక సింధూర అయితే అసలు ఎవరు మామయ్య గారు, ఆవిడ ఏంటి నిజం అని అయితే అడుగుతూ ఉంటుంది సింధూర. ఆ మాటలకి కేశవ షాకే అలా చూస్తూ ఉంటాడు. ఏం మాట్లాడకుండా అలా చూస్తూ ఉండిపోతూ ఉంటాడు. అయినా సింధూర అనే మాటలకి ఏం చెప్పాలా అని అయితే ఆలోచిస్తూ ఉంటాడు. అసలు ఆవిడ ఎక్కడుంది అని అనేసరికి పైన ఉంది వదిన వెళ్ళు అని చెప్పి అంటూ ఉంటుంది విజయమ్మ వాళ్ళ కూతురు. అలా అనేసరికి సింధూర పైకి వెళ్ళడానికైతే చూస్తూ ఉంటుంది. ఇక నర్స్ అయితే సత్యవతికి అయితే ట్రీట్మెంట్ చేస్తూ ఉంటుంది. ఇక తనకి ఇంజెక్షన్స్ అవి ఎక్కించి బాటిల్స్ ఎక్కిస్తూ ఉంటుంది. అలా ఎక్కిస్తూ ఉన్న వాడి దగ్గరికి అయితే సత్యవతి దగ్గరికి అయితే నేను సింధూర వెళ్ళాలనుకుంటూ ఉంటుంది. ఇక కేశవ్ అయితే చాలా భయపడిపోతూ ఉంటాడు. ఇక సింధూర సత్యవతి దగ్గరికి వెళ్తూ ఉండగా విజయమ్మ అయితే ఆపుతూ ఉంటుంది. ఇక నర్స్ బాటిల్స్ అవన్నీ ఎక్కించడం అవన్నీ చేస్తూ ఉంటుంది. ఇక విజయమ్మ ఆపుతూ ఇలా అంటూ ఉంటుంది, అసలు నువ్వెలా చూస్తావు అని చెప్పేసి అయితే అడ్డగా నిల్చుంటూ ఉంటుంది. నీకు దీంట్లో సంబంధం లేదు అని చెప్పేసి విజయమ్మ అనేసరికి సింధూర్ అయితే షాక్ అయ్యి అలా చూస్తూ ఉండిపోతూ ఉంటుంది.